హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం గుంటూరులో ఉన్న శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ కి అయితే వచ్చేసాము. వీళ్ళ ప్రత్యేకత వచ్చేసరికి ume embroidery missions అండి. Cumputer employee missions మీకు ఐడియా ఉంది కదా. మంచి బిజినెస్ ఆప్షన్ ఐడియాతో మీ ముందుకైతే వచ్చేసానండి నేను ఈ రోజు. చాలా మంది ఆడవాళ్ళు చక్కగా బిజినెస్ చేసుకోవాలి, మంచి ఎర్నింగ్స్ చేసుకోవాలి అనే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. సో మనకి ఏంటంటే ప్రైమ్స్ సైజ్ వేరియేషన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. సో ఎవరి బడ్జెట్ కి అనుగుణంగా వాళ్ళు పర్చేస్ చేసుకుని మంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కూడా 365 డేస్ కూడా మంచి సేల్ అనేది మనకు ఉంటుంది. తక్కువ బడ్జెట్ తో ఎక్కువ లాభం అని చెప్పొచ్చు. మంచి business idea అండి. సో ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఉన్నాయి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, నా పేరు శ్రీనివాసరావు. నేను శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ గుంటూరు బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నాను. మా దగ్గర ఏంటంటే ume embroidery machines sales service రెండు ఉంటాయి. మా దగ్గర ఏంటంటే ప్రజెంట్ ఇది వచ్చేసి మా ఆఫీస్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో Arundelpeta 12/1లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంటుంది. పైన సెకండ్ ఫ్లోర్లో మా ఆఫీస్ ఉంటుంది. ఇక్కడ మా దగ్గర వచ్చేసి ఎంబ్రాయిడరీ మిషన్లో మా బ్రాండ్ వచ్చేసి యూమి అనమాట. దీంట్లో వచ్చేసి సేల్స్ సర్వీస్ రెండు ఉంటాయి. మా దగ్గర యూమి ఎంబ్రాయిడరీ మిషన్స్లో మా దగ్గర ఏంటంటే 4 మోడల్స్ ఉంటాయి. ఫస్ట్ మోడల్ వచ్చేసి బేసిక్ మోడల్ అనమాట. మీకు నేను చూపిస్తున్నా కదా, ఇది వచ్చేసి బేసిక్ మోడల్. ఇది వచ్చేసి మీకు టేబుల్ టాప్ మోడల్ అనమాట.
ఓకే.
దానికి వచ్చేసి మీకు 8 నీడిల్స్ ఉంటుంది.
హ్మ్.
దాని ఫ్రేమ్ సైజ్ వచ్చేసి 14x8 ఉంటుంది. దాని Cost వచ్చేసి 2,40,000 ఉంటుంది.
Okay sir. ఓకే.
ఇదేంటంటే మీకు ఇప్పుడు లైక్ ఇప్పుడు సపోజ్ సింగిల్ నీడిల్ మిషన్స్ ఉంటాయి కదా, అంటే ఉషా కానీ ఉషా 450, 550 బ్రదర్ ఈ మిషన్స్ ఉంటాయి కదా, కేవలం అవే తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇది చాలా బెస్ట్ చాయిస్ అనమాట.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే ఇప్పుడు ఈ మిషన్ లో వచ్చేసి ఏంటంటే సింగిల్ నీడిల్ మిషన్స్ లో ఏంటంటే మీకు జరీ వర్క్ అనేది రాదనమాట.
ఆ!
ఇప్పుడు మా దగ్గర ఉన్న మిషన్స్ అన్నిటిలో కూడా జరీ వర్క్ వచ్చింది, కంప్లీట్ గా వచ్చింది.
అవును.
24 అవర్స్ రన్ చేసుకున్నా సరే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు.
హ్మ్.
ఇది వచ్చేసి మీకు 2,40,000 ఉంటుంది. టేబుల్ మీద పెట్టి చేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో వచ్చేసి మీకు అంటే ఎవరైనా సరే సింగిల్ నీడిల్ మిషన్స్ తీసుకొని దాంట్లో ఒకటే నీడిల్ ఉంటుంది కాబట్టి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే చాలా బెస్ట్ చాయిస్ ఏంటంటే యూమీలో ఈ బేసిక్ మోడల్ అనమాట.
అవును.
దీనికంటే మీరు కొంచెం అప్డేట్గా వెళ్ళాలి అనుకుంటే సెకండ్ మోడల్ ఉంటుంది, ఇది వచ్చేసి బేసిక్ మోడల్ అనమాట.
అదైతే స్టార్టింగ్ మోడల్ అండి ఇప్పుడు చెప్పింది. హ్మ్.
తర్వాత దీనికంటే మీరు కొంచెం అప్డేటెడ్ మోడల్ వెళ్ళాలి అనుకుంటే సెకండ్ మోడల్ ఉంటుంది.
ఓకే.
అది కూడా సేమ్ ఇలానే ఉంటుంది, కానీ ఇది కాదు. ఈ ఫ్రేమ్ సైజ్ కొంచెం పెద్దది, దీనికంటే కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే. హ్మ్.
బేసిక్ మోడల్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది.
ఓకే. ఫ్రేమ్ సైజ్‌ని బట్టి ప్రైస్ వేరియేషన్ అనేది
దాని ఫ్రేమ్ సైజ్ వచ్చేసి మీకు 12x16 ఉంటుంది.
హ్మ్.
దాంట్లో మీకు వచ్చేసి 3,40,000 ఉంటుంది.
ఓకే.
అంటే దాంట్లో ఏంటంటే మీకు ఇప్పుడు నేను బేసిక్ మోడల్ చూపించాను కదా, ఆ ఫ్రేమ్ సైజులో మీకు ఏంటంటే బ్యాక్ నెక్ అనేది 2 టైమ్స్ అయింది. అంటే హాఫ్ నెక్ ఒకసారి, హాఫ్ నెక్ ఒకసారి, ప్లస్ ఫ్రంట్ ఒకసారి, 2 హ్యాండ్స్ 2 టైమ్స్, అంటే మొత్తం 5 టైమ్స్ సింపుల్ బ్లౌజ్ అయింది.
హుహు. ఓకే. ఓకే. హ్మ్.
అదే విధంగా సెకండ్ మోడల్ వచ్చేసి 12x16, దాంట్లో వచ్చేసి మీకు బ్యాక్ నెక్ అనేది ఒకేసారి వస్తుంది. బ్యాక్ నెక్ ఒకసారి, ఫ్రంట్ నెక్ ఒకసారి, 2 హ్యాండ్స్ 2 టైమ్స్, అంటే 4 టైమ్స్ లో బ్లౌజ్ అయిపోతుంది.
ఓకే. హుహు.
దీని కాస్ట్ వచ్చేసి మీకు 3,40,000. ప్లస్ అది ఎలా ఉంటుందంటే విత్ స్టాండ్తో వస్తుంది ఇలా.
ఓకే.
ఆ తర్వాత మీరు దానికంటే కొంచెం అప్డేట్గా వెళ్ళాలి, లేటెస్ట్ మోడల్ కావాలి, ప్రజెంట్ మన మార్కెట్లో ఉన్న లేటెస్ట్ మోడల్, రన్నింగ్ మోడల్ ఏంటంటే ఈ మోడల్ అనమాట.
హ్మ్.
ఇది వచ్చేసి మీకు 20 బై 32 ఫ్రేమ్ సైజ్ ఉంటుంది.
ఓకే.
ఈ ఫ్రేమ్ సైజ్ లో మీకు ఏంటంటే all over back neck, front ఒకసారి, అదే విధంగా 2 హ్యాండ్స్ ఒకసారి, మొత్తం కూడా మీకు బ్లౌజ్ అనేది 2 టైమ్స్ లో కంప్లీట్ అవుతుంది.
ఓకే. ఇక్కడ ఆల్రెడీ వర్క్ కూడా చేసున్నారండి.
దీని కాస్ట్ వచ్చేసి మీకు
చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. వర్క్ కూడా మీరు చూసుకోవచ్చు, దగ్గర నుంచి చూపిస్తున్నాను.
అదే విధంగా మీకు ఈ ఫ్రేమ్ సైజ్ లో వచ్చేసి మీకు 2 టైమ్స్ లో బ్లౌజ్ అనేది కంప్లీట్ అవుతుంది.
ఓకే.
మీకు దీని కాస్ట్ వచ్చేసి 4,25,000 ఉంటుంది. మేమేంటంటే ప్రెసెంట్ ఈ మిషన్ మీద ఆఫర్ ఇస్తున్నాం, డిస్కౌంట్ ఇస్తున్నాము.
4,25,000.
అది వచ్చేసి మీకు 10% డిస్కౌంట్ పోతే మీకు 3,82,500 ఫైనల్ ప్రైస్ అవుతుంది.
వావ్, మంచి ఆఫర్ అండి బిజినెస్ చేసుకునే వాళ్ళకి.
అదేవిధంగా ప్రెసెంట్ ఏంటంటే మీకు మార్కెట్లో ఈ మోడల్ చాలా రన్నింగ్ మోడల్. మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మగ్గం వర్క్ కావాలి, మగ్గం వర్క్ చేసుకునే డివైసెస్ కూడా యాడ్ చేసుకోవాలనుకుంటే ఈ మిషన్లో సపోర్ట్ చేస్తాయి. ఇది వచ్చేసి లేటెస్ట్ మిషన్ 6C అనమాట.
ఓకే.
అదేవిధంగా దీనికంటే మీరు కొంచెం ఇంకా లేటెస్ట్గా వెళ్ళాలి, హై మోడల్కి వెళ్ళాలి అంటే ఈ మోడల్ అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి మీకు యూమీలోని టాప్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి ఈ ఫ్రేమ్ సైజ్ మొత్తం వచ్చేసి మీకు 20 బై 48. ఈ ఫ్రేమ్ సైజులో మీకు ఏంటంటే బ్లౌజ్ మొత్తం కూడా ఒకేసారి కంప్లీట్ అవుతుంది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి మీకు 5,50,000 ఉంటుంది. దీంట్లో కూడా మనం 10% డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే.
మీకు 4,90,000 ఫైనల్ అవుతుంది. ఫైనల్ ప్రైస్ వచ్చేసి 4,90,000.
ఓకే.
దీంట్లో మీకు ఏంటంటే ఈ ఫ్రేమ్ సైజ్ పెద్దగా ఉండటం వల్ల ఏంటంటే శారీస్ బార్డర్స్ కానీ డ్రెస్సెస్ మీద కానీ చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట.
4,90,000. అవును.
అదేవిధంగా మీరు ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మిషన్కి వచ్చేసి మగ్గం డివైసెస్ అనమాట. బీడ్స్ ఒకటి, సీక్వెన్స్ ఒకటి, కార్డింగ్ ఒకటి.
ఓకే.
ఈ 3 డివైసెస్ కూడా మీరు దీనికి అటాచ్ చేసుకోవచ్చు. అంటే ఇందాక నేను చెప్పాను కదా, 20 బై 32 ఫ్రేమ్ సైజ్కి పెట్టుకోవచ్చు, 20 బై 48 ఫ్రేమ్ సైజ్కి కూడా అటాచ్ చేసుకోవచ్చు.
అవును.
కానీ కాస్ట్ మాత్రం మిషన్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది, డివైసెస్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది.
ఓకే.
ఈ మూడు కలిపి కూడా మీకు 2,05,000 ఉంటాయి డివైసెస్.
ఓకే.
మీరు కంప్లీట్ సెట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మీరు సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా మా యూమీ మిషన్స్ అన్నిటికి కూడా 2 ఇయర్స్ పాటు వారంటీ ఉంటుంది. ఆ వారంటీ కూడా మిషన్ మొత్తానికి ఉంటుంది, టాప్ టు బాటమ్.
ఓకే.
అంటే మిషన్లో ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మీకు విత్ కంప్లీట్గా స్పేర్ పార్ట్స్తో సహా మేము కంప్లీట్గా ఏదన్నా స్పేర్ పార్ట్ ఏదన్నా పోయింది అనుకోండి, కంప్లీట్ కొత్తది మేము రీప్లేస్మెంట్ చేస్తాం.
Okay.
అదేవిధంగా మిషన్ కొన్న అప్పటి నుంచి కూడా మీకు 2 ఇయర్స్ పాటు ఫ్రీ సర్వీస్ ఇస్తాం, Free service.
Free service. Okay.
అదేవిధంగా మీరు మిషన్ కొన్న తర్వాత మా టెక్నీషియన్ మీకు ఇంటి దగ్గరికి వచ్చి కంప్లీట్గా ట్రైనింగ్ ఇస్తారు. అదేవిధంగా మాకు ఫస్ట్ డెమో, ఫస్ట్ మిషన్ కొన్నప్పుడు మా టెక్నీషియన్ మీ ఇంటి దగ్గరికి వచ్చి ఫస్ట్ డెమో ఇస్తారు. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ డెమో కూడా ఉంటుంది.
Okay.
ఈ లోపు మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వీడియో కాల్ ద్వారా రెక్టిఫై చేస్తారు, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా.
Okay.
అదే మీకు వీడియో కాల్ ద్వారా క్లియర్ కాకపోతే మా టెక్నీషియన్ మీ ఇంటికి వచ్చి సర్వీస్ చేసి వెళ్తారు. విత్ ఇన్ 24 అవర్స్లో మా టెక్నీషియన్ ఎన్నిసార్లు అయినా సరే ఈ వారంటీ ఉన్నప్పుడు వస్తారు. అదేవిధంగా వారంటీ అయిపోయింది అనుకున్నాం మిషన్కి, వారంటీ అయిపోయిన తర్వాత కూడా మేము ఏఎంసీ ఇస్తున్నాం. అంటే సపోజ్ మీకు పర్ ఇయర్ ఒక మేము ఏఎంసీ కింద కొంత ఛార్జ్ చేస్తాము, మళ్ళీ మీకు 1 ఇయర్ వారంటీ ఇస్తాం. ఆ వారంటీలో కూడా స్పేర్ పార్ట్స్ కానీ సర్వీస్ కానీ మొత్తం ఫ్రీ. అలా మీ దగ్గర Machine ఉన్నంతకాలం వారంటీ పెంచుకోవచ్చు.
Okay.
ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత 1 ఇయర్ వారంటీ ఇస్తాం. మళ్ళీ అది అయిపోతే ఇంకొక నెక్స్ట్ 1 ఇయర్, ఆ తర్వాత 1 ఇయర్, అలా మిషన్ ఉన్నంత కాలం వారంటీ మేము ఇస్తాం.
ఓకే. ఓకే.
అదేవిధంగా మా బ్రాంచెస్ వచ్చేసి హెడ్ ఆఫీస్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటుంది. తర్వాత మన ఆంధ్రాలో వచ్చేసి గుంటూరు, రాజమండ్రి, వైజాగ్, చెన్నై, పూణే, బెంగళూరు, తిరుపతి, ఇవన్నీ కూడా మా బ్రాంచెస్.
ఓకే.
మీకు ఎక్కడ దగ్గర అయితే అక్కడ ఆ బ్రాంచెస్కి వెళ్ళి మీరు పర్చేజ్ చేయొచ్చు.
ఓకే.
డైరెక్ట్గా మీ ఇంటికి మేము మిషన్ డెలివరీ చేస్తాం. అదేవిధంగా ఈ మిషన్ కావాల్సిన ఎటువంటి మెటీరియల్ కూడా, థ్రెడ్స్ కానీ, జరీస్ కానీ, ఫీజింగ్ పేపర్ కానీ, ఎటువంటి మెటీరియల్ అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మీరు డైరెక్ట్గా మా ఆఫీస్కి వచ్చి తీసుకోవచ్చు, లేదా మీరు ఆర్డర్ పెట్టుకున్నా సరే మేము మీకు కొరియర్ చేస్తాం.
ఓకే. ఫస్ట్ టైం మీరు మిషన్ పర్చేస్ చేసినప్పుడు మెటీరియల్ కూడా ఇస్తారా సార్? అవి కూడా పర్చేస్ చేయాలా?
మీరు మిషన్ పర్చేజ్ చేసినప్పుడు మేము మిషన్తో పాటు కొంత కాంప్లిమెంటరీగా మెటీరియల్ ఇస్తాము.
ఓకే.
అది మీకు ఒక 1 మంత్ వరకు సరిపోతుంది మేము ఇచ్చే ప్రాక్టీస్ మెటీరియల్. అది కాకుండా మీరు మళ్ళీ కావాలి అంటే మా దగ్గర మా ఆఫీస్కి వచ్చైనా తీసుకోవచ్చు, లేదా మీరు ఆర్డర్ చేసుకున్నా మేము కొరియర్ చేస్తాం.
ఓకే.
అదేవిధంగా ఈ మిషన్స్ అన్నీ కూడా ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే క్యాష్తో పెట్టి తీసుకోవాలనుకుంటారు. వాళ్ళ దగ్గర అంత క్యాష్ ఉండవు. లేనప్పుడు వాళ్ళు ఏంటంటే బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చు. బ్యాంక్లో కూడా వీటికి లోన్స్ ఇస్తారు.
ఓకే.
ఇలా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలనుకుంటున్నాం, మాకు లోన్ కావాలి అంటే వాళ్ళు లోన్ అంటే మీ సిబిల్ స్కోర్ అవన్నీ చెక్ చేసి బ్యాంక్ మేనేజర్ విల్లింగ్గా ఉంటే ఖచ్చితంగా మీకు లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే మా కంపెనీ తరపు నుంచి మీకు ఓన్లీ కొటేషన్ ఒకటి మేము ఇస్తాం.
ఓకే.
అదేవిధంగా బజాజ్ ఫైనాన్స్ కూడా దీనికి ఫెసిలిటీ ఉంది. ఇంకా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే, దీని గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకున్నా సరే మా స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయి.
స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది.
మీరు ఖచ్చితంగా మాకు కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మేము చెప్తాం అనమాట.
అవును, ఆల్రెడీ వీడియోలో ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చారండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. ఒకసారి వర్క్ ఫినిషింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. చక్కగా చాలా నీట్గా ఉందండి వర్క్ ఫినిషింగ్ కూడా. మనకి నెక్ మోడల్స్ కూడా ఏమైనా ఇస్తారా సార్ మీరు?
మిషన్ కొన్నప్పుడు మీకు ఏంటంటే మిషన్తో పాటు మేము ఫ్రీ డిజైన్స్ కూడా ఇస్తాము. అదేవిధంగా మాది ప్లే స్టోర్లో మాది యూమి యాప్ ఒకటి ఉంటుంది. దాంట్లో మీకు కొత్త కొత్త లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే.
దాంట్లో చాలా తక్కువ కాస్ట్ ఉంటాయి. డైరెక్ట్గా మేము మిషన్ కొన్నప్పుడు ఆ ప్లే స్టోర్లో మీకు ఎలా యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలో మేము చెప్తాము. డైరెక్ట్గా మీరు అక్కడే మీరు పేమెంట్ చేసేసి డిజైన్ తీసుకోవచ్చు.
ఓకే. లేడీస్ అందరూ కూడా చక్కగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటారు కదండి, వాళ్ళందరికీ కూడా మంచి బిజినెస్ అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి పెట్టుబడి కూడా ఎక్కువేమి ఉండదండి, తక్కువ బడ్జెట్లోనే, అంటే మీ బడ్జెట్కి తగ్గట్టుగా సైజ్ వేరియేషన్ బట్టి ప్రైజెస్ అనేవి ఉంటాయి కాబట్టి చక్కగా మీకు ఏదైతే వీలుగా ఉంటుందో అది బై చేసుకొని మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. మంచి ప్రాఫిట్ ఉంటుంది, బిజినెస్ కూడా చాలా బాగా సేల్ ఉంటుంది అనమాట. ఇది ఎప్పుడూ కూడా 365 డేస్. సో అవకాశం అయితే మిస్ చేసుకోవద్దు. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి.